హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. Welcome back to our channel Banoth Mounika vlogs. ఇదేంటంటే సమ్మర్ అనగానే మనకు గుర్తుకొచ్చేది ఏంటి? వడియాలు, ఆవకాయ పచ్చళ్ళు ఇవి కదా. సో ఇప్పుడు నేను పోస్ట్ చేసేది మేము వడియాలు చేసుకున్నాం అన్నమాట సమ్మర్కి. సో అందుకని ఆ వీడియో అనేది పోస్ట్ చేస్తున్నాం. చాలా లేట్గా పోస్ట్ చేస్తున్నాను కదా వీడియో, ఆల్రెడీ వర్షాలు కూడా పడిపోతున్నాయి. కంటిన్యూ మాకైతే వర్షం పడుతుంది ఇటు. కంటిన్యూ ఏం కాదు, 2 డేస్కి ఒకసారి కానీ ఆల్టర్నేట్కి ఒకసారి అలా వర్షం పడుతుంది. ఇంకా డే మొత్తం మబ్బు మబ్బుగా ఉంది. అండ్ నేను వడియాల వీడియో ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నా, చాలా లేట్గా అప్లోడ్ చేస్తున్నా, ఏమనుకోకండి ప్లీజ్, కొంచెం సపోర్ట్ చేయండి. ఎందుకంటే నాకు 4 months బాబు ఉన్నాడు అన్నమాట. సో వానితోనే నా టైం అంతా సరిపోతుంది, అందుకని కొద్దిగా లేట్గా అప్లోడ్ చేస్తున్నా. సో మీరు సపోర్ట్ చేస్తే ఇంకా మంచిగా వీడియోస్ చేస్తాను. అయినా డైలీ షార్ట్స్ పెడుతున్నా, సో షార్ట్స్ కూడా మిస్ అవ్వకుండా చూడండి. డైలీ 1 షార్ట్ అన్నా కన్ఫర్మ్గా పెడుతున్నా, సో మిస్ అవ్వకుండా చూసేసేయండి. ఇప్పుడు ప్రాసెస్ ఏంటనేది చెప్తాను నేను మీకు. మేము బియ్యం వడియాలు పెట్టుకుంటున్నాం అన్నమాట. అందరూ ఏం చేస్తారంటే బియ్యం ఆరేసి మిక్సీ పడతారు కదా, మిక్సీ పడతారు. కొంతమంది బియ్యం రవ్వతో పెడతారు, కొంతమంది సగ్గు బియ్యంతో పెడతారు. సో మాకు అలవాటు ఓన్లీ బియ్యంతో పెట్టడం, మాకు ఇదే అలవాటు, మేము ఇలానే పెట్టుకుంటాం అన్నమాట. ఫస్ట్ మేము ఇక్కడ రేషన్ బియ్యం తీసుకున్నాము. సో వడియాలకి మామూలు సన్న బియ్యం తీసుకోవాల్సిన అవసరం లేదు, రేషన్ బియ్యం కూడా పర్లేదు, చాలా బాగా వస్తుంది. సో మేము ఇక్కడ రేషన్ బియ్యం తీసుకున్నాము. ఇంతకుముందు చూసారు కదా, అది ఒక 2 kgs అలా 2 గ్లాస్ నిండా రేషన్ బియ్యం తీసుకున్నాము. రేషన్ బియ్యం తీసుకొని దానికి నీట్గా వాష్ చేసుకొని నీట్గా వాష్ చేసేసుకున్నాం అన్నమాట. నీట్గా వాష్ చేసేసుకొని ఇక్కడ స్టవ్ పైన ఒక పెద్ద బేసిన్ పెట్టుకున్నాము, పెద్ద గిన్నె పెట్టుకున్నాము. సో 1 గ్లాస్కి 3 గ్లాస్ ఆఫ్ వాటర్ తీసుకోండి. మేము 2 గ్లాస్ అంటే 2 గ్లాస్ తీసుకున్నాం కాబట్టి దానికి నేను ఒక 6 గ్లాస్ ఆఫ్ వాటర్ తీసుకున్నాను. అందులో జీలకర్ర, వాము అండ్ కొంచెం సాల్ట్ వేసుకోండి. సాల్ట్ మరీ ఎక్కువ వేసేయకండి, ఎందుకంటే వడియాలు ఎండిపోయిన తర్వాత ఇంకెక్కువ అయిపోతుంది సాల్ట్, సాల్టీ సాల్టీ అనిపిస్తుంది. అందుకనే కొద్దిగానే వేసుకుని మేము కొద్దిగానే వేసుకున్నాము. వాటర్ కొంచెం రోలింగ్ బాయిలింగ్ అయిపోయినాక ఇలా రైస్ పెట్టేసుకున్నాం అనమాట. రైస్ వేసేసుకొని మంచిగా ఉడకాలన్నమాట. అన్నం ఎలా అంటే మెత్తగా ఉడకాలి, మనం పట్టుకుంటే ఎంత మెత్తగా ఉండాలన్నమాట. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇలా ఒక ఉడుకుతున్నప్పుడు ఒక 3 to 4 times అలా మీరు కలుపుతూ ఉండండి. ఎందుకంటే అలానే వదిలేసాం అనుకోండి అడగంటిపోతుంది, మళ్ళీ అడగంటిపోతే బాగోదు. సో అలా 3 to 4 times కలుపుతూ ఉండండి, మెత్తగా ఉడకాలి మనకి రైస్ అనేది. సో ఇక్కడ చూసారు కదా, ఇంత నీట్గా రావాలి. మెత్తగా ఉడికిన తర్వాత కొద్దిసేపు చల్లారనివ్వాలన్నమాట ఫ్యాన్ కింద. ఫ్యాన్ కింద కొద్దిసేపు చల్లారనిచ్చాక తర్వాత వేసేసుకోవడమే. మేము ఫ్యాన్ కింద కొద్దిసేపు చల్లారనిచ్చాము. అండ్ మళ్ళీ ఎండ వచ్చేస్తుంది, లేట్ అయిపోతుంది అని చెప్పి మమ్మీ అలానే వేసేద్దాం పదా అని చెప్పేసింది. ఎందుకంటే మేము లేట్గా లేసామన్నమాట, అరౌండ్ 8 o'clock అలా లేసి చేసుకున్నాం. ఇది అయ్యేసరికి 9 అయింది. బయట అప్పటికే మామూలు ఎండలేదు. ఇన్ కేస్ మనం చేసుకోవాలనుకుంటే ఎర్లీ మార్నింగ్ చేసుకోవడమే బెటర్.
5కి కానీ 6 కల్లా లేసేసి ఫస్ట్ వండుకుంటే అయిపోతుంది. అప్పుడు చల్లారే టైంకి మనం వేసేసుకున్నాం అనుకో ఎండ రాదు. ఎండ రాకపోయే తర్వాత ఎండ వస్తుంది కాబట్టి ఏ ప్రాబ్లం లేదు. ఎండ రాకముందే వేసుకోవడం బెటర్. సో నేను వడియాలు వేయడానికి ఇక్కడ ఒక కాటన్ శారీ తీసుకున్నాను అనమాట. సో కాటన్ శారీ కొద్దిగా తడిపేసి బయట పెట్టేసి వస్తున్నా. నెక్స్ట్ ఈ పైపింగ్ బ్యాగ్ తీసుకున్నాం, మనం కేక్ చేస్తాం కదా దాన్ని. సో దీంతో ట్రై చేద్దాం అనుకున్నా కానీ చాలా అట్టర్ ఫ్లాప్ అయింది, అస్సలు అవ్వట్లేదు దీంతో. నేను ట్రై చేసి కూడా చూసాను, ఎన్ని విధాలుగా ట్రై చేసామంటే అన్ని విధాలుగా ట్రై చేశాను. లాస్ట్ దేంతో అయింది అనేది చూడండి, మీరే తెలుస్తుంది. దీంతో ట్రై చేసా. ఈసారి ఏంది అసలు ఆయిల్ ప్యాకెట్ తో ట్రై చేసినా కూడా రాలేదు, కవర్ తో ట్రై చేసా దాంతో కూడా రాలేదు. అసలు ఈసారి చాలా సతాయిచ్చేసింది. అందుకనే 2 కిలోలు పెట్టంగానే అమ్మాయ చాలు ఇంక అక్కర్లేదు చాలు ఇవే వడియాలు అనుకున్నాం. అంత విసుగు వచ్చేసింది అన్నమాట. నేను ఎవ్రీ ఇయర్ ఆయిల్ ప్యాకెట్ తో పెడతా, చాలా బాగా వస్తుంది ఆయిల్ ప్యాకెట్ తో మనకి, కానీ అస్సలు రాలేదు. ఈ క్లిప్ ఎందుకు తీసుకున్నా అంటే పైన పెట్టేసి పెడదామని చెప్పి తీసుకున్నా, దీంతో కూడా అస్సలు రాలేదు. మా అష్ట కష్టాలు పడ్డాం ఆ రోజు అయితే. ఎట్టకేలకు మా మమ్మీ దేంతో వేసిందంటే మనం మురుకులు చేసేది ఉంటుంది కదా, సో మురుకులు చేసే దాంతో వేసింది అనమాట. తను ఒకతే వేసింది, పాపం చాలా చేయి నొప్పి పెట్టింది అన్నది. ఇక మధ్యలో నేను తమ్ముడు అలా హెల్ప్ చేసాము. మనకు నచ్చిన షేప్ లో వేసుకోవాలని ఏం లేదు, ఎట్లా పడితే అట్లా వేసేసుకోవడమే. ఎందుకంటే అది తీసినప్పుడు ఇరిగిపోతూ ఉంటుంది, మళ్ళీ ఎంత షేప్ లో పెట్టినా రాదన్నమాట. సో ఇవి ఇన్ని అయినాయి మాకు 2 kgsకి. ఒక శారీ ఫుల్ అయింది, ఇంకోటి హాఫ్ చున్నీ అంత అయ్యింది. సో ఇవి సరిపోతాయి ఇంకెక్కువ ఎందుకులే అని చెప్పుకొని ఇంత మాత్రం మాత్రమే చేసుకున్నాం మేము. అండ్ ఇదన్నమాట శారీ వెనకాల కొంచెం వాటర్ చిలకరించేసుకొని వడియాలన్నీ తీసేసుకున్నాము. తీసేసుకొని ఓన్లీ వన్ సైడ్ ఎండుతుంది కదా, నెక్స్ట్ 2 డేస్ మనకి ఇక నార్మల్ ఎండలో పెట్టేసుకున్నాం. ఈ హార్ట్ మీకోసమే. సో మన ఛానల్ని కొత్తగా ఎవరన్నా చూసినట్టయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కొద్దిగా సపోర్ట్ చేస్తే నేను ఇంకా మంచి వీడియోస్ చేస్తున్నాను. మీకు ఏ వీడియోస్ కావాలన్నది కూడా నాకు కామెంట్ చేసేయండి. ఇవి ఇన్నైనాయి అన్నమాట మా వడియాలు. ఇక్కడికే చాలా అనుకున్నాం, ఇంకా పెట్టదలుచుకోలేదు. అయిపోయిన తర్వాత ఒక 2 డేస్ ఎండలో ఆరబెట్టేసుకొని మంచిగా ఫ్రై చేసుకొని తింటే అయిపోద్ది. ఇవి వేయించేటప్పుడు మాత్రం ఆయిల్ కొద్దిగా ఎక్కువ హీట్లో ఉండాలి అండ్ ఆయిల్ కూడా చాలా లాగుతుంది, జాగ్రత్తగా చూసి చేసుకోండి. ఇంతే వీడియో. వీడియో నచ్చితే లైక్ చేసేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.